శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్నరామచంద్రయార్లు వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీ సత్యానంద సత్యమార్యులు వారికి నమస్కరించుకొని శ్రీమద్ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు రచింపబడిన శక్తిద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల నుండి రెండవ అధ్యాయము గురు శిష్య అన్యోన్య దర్శనము నుండి తొమ్మిదవ కందార్థం క్రమ సంఖ్య ముప్పై. తానే ననకను నిండిన దానికి పేరేమి బయలు తానేననుచున్నేనని ఎద నేనెవ్వరు లేనెరుకవు ఉంటి ఉంటే లేనే లేనను మే అంటిని అంటే లేనే లేవు సుమే లేనే లేనని నేను లేకపోయినా వెనుక తానుండు గద ఉంటే దాన్నెట్లెరిగెదవేవు లేనే లేనను మే అంటిని అంటే లేనే లేవు సుమే.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్ భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులు రెండవ అధ్యాయము గురు శిష్య అనన్య దర్శనము నుండి తొమ్మిదవ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. అంటే క్రమ సంఖ్య ముప్పై. క్రిందటి కందార్థంలో ఆ గురుదేవుడు శిష్యునికి బోధ దృఢపరచుటప్పుడు, నాయనా శిష్య, నేను చెబుతున్నటువంటి ఈ పరిపూర్ణ బోధ చక్కగా నీ మనస్సునకు అతికినది, సందేహములన్నీ తీరినవి, ఇక చాలు స్వామి చాలు అని నీకై నీ నోట పలుకు పర్యంతము ఈ బోధ చాటు పద్యములలోనే నేను నీకు చెప్పుచుందును, సరేనా అంటూ, అంతేకాదు ఈ బోధంతయు తిరిగి నీవు చెప్పేలాగున నేను నీకు దృఢపరచెదను. అనేక మాటలతో పని లేకుండగా నూరు మాటలకు ఒక్క మాట సరిపోవలాగున ఈ బోధ నేను నీకు చెప్పెదను. నూరు మాటలతో నూరు పద్యములతో పని లేదు అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక తదుపరి కందార్థము ముప్పైవ కందార్థము.
గురు శిష్య ప్రశ్నోత్తరములు. గురు శిష్య ప్రశ్నోత్తరములనగా ఆ శిష్యుడు ప్రశ్నను అడుగుట, గురువు జవాబు చెప్పుట. తానేననకను నిండిన దానికి పేరేమి? భయలు. తానేననుచున్ నేనని యద నేనెవ్వరు లేనెరుకవు, ఉంటి ఉంటే లేనే లేనను మీ అంటిని అంటే లేనే లేవు సుమి. లేనే లేనని నేను లేకపోయినా వెనుక తానుండు గద, ఉంటే దాన్నెట్లెరగెద వీవు లేనే లేనను మీ అంటిని అంటే లేనే లేవు సుమీ చెప్తున్నారు. ఆ శిష్యుడు ప్రశ్న అడుగుతున్నాడు, గురువు జవాబు చెప్తున్నాడు. శిష్యుడు ఏమడుగుతున్నాడు? గురుదేవా, తానేననకను నిండిన దానికి పేరేమి అంటే భయలు నాయన, భయలు అంటున్నారు. మరి తానేననుచున్నేనని ఎద నేనెవ్వరుని స్వామి అంటే లేనెరుకవు. ఉంటి ఉంటే స్వామి లేనే లేనను మీ అన్నారు. అంటిని అలాగే అన్నాను స్వామి, అంటే లేనే లేవు సుమి అన్నారు మళ్ళీ.
హ్మ్.
సరే గురుదేవా, లేని లేనని నేను లేకపోయిన వెనుక మళ్ళీ శిష్యుడు అడిగాడు. అప్పుడు గురుదేవుడు అన్నాడు, ఉంటే దాన్ని ఎట్టెరిగెదవు, నీవుంటే దాన్ని ఎట్లే తెలుసుకుంటావు.
అవును. హ్మ్.
మళ్ళీ తాను అనగా పరిపూర్ణము ఉండు కదా, అనగా ఎరుగుటకు నీవు లేవు కదా.
హ్మ్. అవును.
సరే స్వామి, తానని నేనని నీవని గుర్తించే లక్షణము లేనిది పరిపూర్ణ పరబ్రహ్మము. తానని పరిపూర్ణమని నేనని జగత్తని గుర్తించే లక్షణము గలది ఎరుక.
అవును.
ఈ ఎరుకకు ఎరిగే లక్షణము లేనిది పరిపూర్ణము.
హ్మ్.
మరి మాయ పరిపూర్ణములో లేనిదే తనకు తానే తోచినది.
హ్మ్.
ఈ మాయ లేనిదే అయినను దీనందు పరిపూర్ణము ప్రతిబింబింపగా ఉండుటచే ఈ మాయా లక్షణము కలిగి, అంటే సత్తా కలిగినదై సమస్త జగత్తును సృష్టించుచున్నది.
హ్మ్.
మాయా మాయ ఎందలి ప్రతిబింబము కలిసి
అవును.
కనుక ఎరుక అని చెప్పబడుచున్నది.
హ్మ్.
మాయా అనగా లేనిది,
లేనిది.
అప్రతిబింబమునకు స్వతహా సిద్ధమైన ఉనికి లేదు. కనుక ఆ మాయా ప్రతిబింబ రూపమైన ఎరుక లేనిది అన్నారు. అందుకే లేనెరుకవు అన్నారు. ఉంటి కదా అంటే ఎరుకవై ఉన్నావు నాయనా
హ్మ్.
అంటూ మనకు తానేననక అంతటా నిండు ఇన్నదే బయలు. మరి తాను నేను అనుచు నేను అనుచున్నాను కదా, నేనెవరును అన్నప్పుడు నీవు లేని ఎరుకవు. మరి నేను ఉన్నాను కనపడుచున్నాను కదా అన్నప్పుడు నేను లేని ఎరుకను ఎట్లగుదును అంటే నీవు ఉన్నను కంటికి కనిపించుచున్నను, నోట మాట్లాడుతూనే ఉన్నప్పటికీ నీవు ఎప్పటికీ లేనివాడవే. మరి నేను ఎప్పటికీ లేనివాడనైతే నేను లేకపోయిన పిదప తానుండు కదా, అంటే బయలు కదా అన్నప్పుడు అవును, నీవు లేకపోయిన పిదప తాను బయలు, తానే ననకను అంతటా నిండి ఉండును.
అది ఉంటుంది. హ్మ్.
ఆ విధముగా అంతటా నుండిన్న బయలును నీవు లేకపోయిన పిదప నీవెట్టెరుగుదువు నాయనా అంటూ మనకు ఈ కందార్థము ద్వారా గురు శిష్య ప్రశ్నోత్తరములను తెలియజేశారు.
హ్మ్.
ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ.
జై గురుదేవా.
జై గురుదేవా.